ఏంటంటే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆధ్యాత్మిక సాధన చేయగలగడం అనేది మన చేతిలోనే ఉంటుంది. అనేక కారణాలతో ఎప్పుడు ఆ జీవం లేకుండా అయిపోతుంది అనేది మనకు తెలియదు. కానీ మనకు తెలిసింది మన చేతిలో ఉన్న మాత్రం ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సాధన నిరంతరం చేయగలగటం మాత్రం చేయదలుచుకున్న వాళ్ళకి వాళ్ళ చేతిలో ఉన్నట్టే. నిరంతర సాధన చేస్తూ ఉంటే ఆరోగ్యం ఎలాగో ఉంటుంది. అట్లానే యోగ శాస్త్రం ప్రకారం శ్వాసలు తగ్గడం వలన ఆయుష్ పెరుగుతుంది. ఆరోగ్యం బాగుండి ఆయుష్ పెరిగే విధంగా సాధనలు ఉన్నప్పుడు అయినా కూడా ఏదైనా జరిగింది అంటే, మరి ముందుగానే జరిగింది అంటే అది కర్మ ప్రభావం ఒకటి ఉంటుంది, లేదా భగవంతుని నిర్ణయం ఒకటి ఉంటుంది. ఈ రెంట్లో ఆ రెండు.